ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఆ యోగమాయ భగవానుని స్వాధీనమందే యుండునది అగుటచేత వారి సర్వజ్ఞత్వమునకు అది ఏమియు అడ్డు కలుగ చేయజాలదు. కనుకనే ప్రతిబంధకము కాదు. కావున తాను భూత భవిష్యత్ వర్తమాన స్థితిగతులన్నిటినీ ఎరుగుదనని భగవానుడు తెలుపుచున్నారు. ఇరవై ఆరవ శ్లోకము. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కశ్చన. ఓ అర్జున, నేను భూత భవిష్యత్ వర్తమాన కాలములందలి ప్రాణులందరినీ ఎరుంగుదును, నన్ను మాత్రము ఎవడను ఎరుగడు. వ్యాఖ్య: భగవంతుని యొక్క సర్వశక్తిమత్వమిచట తెలుపబడుచున్నది. ప్రాణులందరూ కాలగర్భముననున్నారు. ఏ ఆ కాలము భగవానుని కుక్షియందు కల్పితముగా ఉన్నది. కావున సమస్త చరాచరములు సర్వేశ్వరుని యందే వర్తించుచుండుట బట్టి వారికి తెలియని ప్రాణి కాని తెలియని విషయము కాని భూత భవిష్యత్ వర్తమానములందు ఏదియూ ఉండనేరదు. ఎల్ల ప్రాణులను ఎల్ల కాలములందు వారు జాగరూకతతో వీక్షించుచూనే ఉందురు. ఈ సత్యము ఎరింగిన వాడింక పాపము చేయుటకు ఎట్లు ఉత్సహింపగలడు? అతడు పాపభీతి కలిగి ధర్మ మార్గమునందే ప్రవర్తుడగును. మరియు ఈ శ్లోకము వలన జీవుని యొక్క అల్పత్వమును పట్టి చూపినట్లయినది. జీవుడు కాలాధీనుడు, మృత్యుగ్రస్తుడు, క్షణిక జీవితము కలవాడు, భూత భవిష్యత్తులు తెలియనివాడు. పరమేశ్వరుడు కాలాతీతుడు, అమరుడు, సర్వజ్ఞుడు. అట్టివాని ముందు జీవుడు ఏపాటివాడు? అయినను ఆ అల్పజీవుడు తన ధనమును చూచియు, బలమును చూచియు, విద్యను చూచియు, అధికారమును చూచియు, సౌందర్యమును చూచియు గర్వించుచున్నాడు. ధనమదముచే అధికారమదముచే భగవంతుని లెక్కకు తెలుసుకొనుట లేదు. ఇది కేవలము అజ్ఞానము యొక్క ప్రభావమే అగును. సత్యమెరింగిన వాడు తన యొక్క అల్పత్వమును గుర్తెరింగి భగవంతుని యొక్క అనంత శక్తిని వేనోళ్ళ కొనియాడును. భక్తిపూర్వకముగా అతనికి ప్రణమిల్లును. ప్రపంచములో ఏ కొంచెము శక్తి సామర్థ్యములున్న వానిని ప్రజలు ఎంతయో ఆదరించి గౌరవించి బ్రహ్మరథము పట్టుచున్నారు.
అట్టిచో అనంత శక్తి సంపన్నుడగు సర్వేశ్వరుని ఎంత అధికారముగా ఎంత అధికముగా గౌరవించి పూజించవలెను. కావున ఈ శ్లోకము ద్వారా జీవుడు పరాత్పరుని త్రికాల జ్ఞానమును, అనంత శక్తి సామర్థ్యములను, అమరత్వమును తెలుసుకొని అకుంఠిత భక్తితో అతనిని సేవించి కృతార్థుడు కావలెను. గర్వాహంకారములను వదిలివేయవలెను. ఈ శ్లోకమున నన్నెవడునూ తెలుసుకొనుట లేదు, మాం తు వేదన కశ్చన అను వాక్యము యొక్క అర్థము శ్రద్ధాభక్తులు లేనివాడు, ఆత్మజ్ఞానము లేనివాడు తెలుసుకొనుట లేదు అని ఏ అగును. భగవంతుని తెలుసుకొనిన వారు చాలా అరుదుగను, తెలియని వారు అధికముగా నుండందున ఈలాగున చెప్పడమైనది. అంతఃపురమున పై అంతస్తులోని కిటికీ గుండా చూచు రాణివాస స్త్రీ కింది వీధిలో పోవు చిన్న జనమునంతను వీక్షింపగలుగును. కానీ బాటలోని వారు ఆమెను చూడజాలరు. అట్లే పరమాత్మ సర్వజీవులను కాంచగలిగినను అతని కాం కాంచగలుగు వారు చాలా అరుదుగానున్నారు. కావున జీవుడు తాను కృతార్థుడు కావలననిన, సంసార సాగరమును తరించవలననిన తన అల్పత్వమును, భగవానుని సర్వశక్తిమత్వమును గుర్తెరింగి అతని ఎడల భక్తి ప్రపత్తులు కలిగవాడై వర్షబిందువు సముద్రములో కలియునట్లు తన చిత్తమును పరమాత్మయందు లయింపజేయవలెను. భగవంతుడు జీవుని తెలుసుకొనున్నట్లు జీవుడును భగవంతుని తెలుసుకొనినచో ఆ క్షణముననే అతనికి ముక్తి కలుగును. అంతవరకును బంధమున తిరుగాడుచునే ఉండును. ప్రశ్న: భగవానుని శక్తి సామర్థ్యములను వర్ణింపుము. ఉత్తరము: అతడు త్రికాలజ్ఞుడు, భూత భవిష్యత్ వర్తమానములందలి సమస్త ప్రాణులను పదార్థములను ఎరింగినవాడు. అట్టి తనను జనులు ఏల తెలుసుకొనజాలకున్నారో వచించుచున్నారు. ఇరవై ఏడవ శ్లోకము. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. శత్రువులను తపింపజేయు ఓ అర్జున, సమస్త ప్రాణులను పుట్టుకతోనే రాగద్వేషజనితమగు సుఖదుఖాది ద్వంద్వరూపమైన వ్యామోహము వలన మిక్కిలి అజ్ఞానమును పొందుచున్నవి. వ్యాఖ్య: సమస్త జీవులను పుట్టుకతోనే ప్రబల అజ్ఞానమును పొందుచున్నారు. మహామాయ వైష్ణవీ మాయ వారిని ఆవరించియే ఉన్నది. అందువలననే వారు పరమాత్మను దర్శింపలేక సంసార కుహరమున చిక్కుకొని పోవుచున్నారు. మోక్షమును బడయజాలకున్నారు. అది సామాన్యమైన అజ్ఞానము కాదు, మిక్కిలి దట్టమైనది.
కనుకనే మోహం అని చెప్పక సమ్మోహం అని చెప్పిరి. ఈ అజ్ఞానమునకు హేతువేమి? సుఖ దుఃఖాది ద్వంద్వ రూపమగు వ్యామోహము. అది ఏ ఇచ్ఛాద్వేషముల వలన అనగా కామక్రోధాదుల వలన పుట్టుచున్నది. కాబట్టి మోక్షమునకు ప్రతిబంధమైనట్టి అజ్ఞానమును తొలగింపవలనైనా ఇచ్ఛాద్వేషములు రెండును నశింపవలెను. ఒకదానిని అనుభవింపవలనను లేక పొందవలనను కోరిక ఇచ్ఛ అందురు. దానిని అనుభవించుటలో అడ్డుపడు వారిపై కినుక వహించుటను ద్వేషము అందురు. ఇచ్ఛ ఏదియో ఒక దృశ్య వస్తువునందు కోరిక అభిలాష ఎప్పుడు జనించునో అప్పుడు చిత్తము నిరంతరము దానిని పొందవలననడి సంకల్పములతో నిండి దానిని గూర్చియే చింతించుచు మహాచపలముగా నుండును, ఏకాగ్రత లేక ఉండును. చంచల చిత్తమున ఆత్మ చక్కగా ప్రతిబింబించదు. కావున అశాంతి దుఃఖము కలుగుటకు కారణమగుచున్నది. ఒకవేళ ఆ విషయము లభించినను దాని వలన తృప్తి కలగకపోగా దానిపై ఆశ అనేక రెట్లు పెరిగిపోవును. కోరికలు అనుభవించిన కొలది పెరుగుతూనే ఉండును, తరగవు. కాబట్టి ఇచ్ఛ అను ప్రబల శత్రువు వివేక వైరాగ్యాదుల ద్వారా హృదయము నుండి ప్రకిలించి వేయవలెను. ద్వేషము తనకు అయిష్టమైన వస్తువునందు గాని తనకు ఇష్టమైన వస్తువునకు అడ్డుపెట్టు వారి యందు గాని మనుజునకు సామాన్యముగా ద్వేషము కలుగుచుండును. ఆ ద్వేషమే క్రోధముగా పరిణమించును. క్రోధముచే సమ్మోహము, సమ్మోహముచే స్మృతి భ్రమము, దానిచే బుద్ధినాశము, దానిచే సర్వ వినాశము జీవునకు సంభవించుచుండును. కాబట్టి జీవుని అధఃపతమునకు హేతువులైన ఈ ఇచ్ఛాద్వేషములని ప్రబల శత్రువులను సర్వము భగవత్ స్వరూపమే అను వివేకము చేతను ఇంకను పెక్కు ఆధ్యాత్మిక యుక్తుల చేతను పారద్రోలి ఆ దుష్టద్వయమునకు శాశ్వతముగా తర్పణము సంగి పరమశాంతిని అనుభవించవలయను. సర్గే అని చెప్పుట వలన తల్లి గర్భము నుండి జన్మించు కొన్ కాలమునందే అజ్ఞానము వచ్చి ఆవరించి వేయుచున్నదనియు యవ్వనమున గాని వార్ధక్యమున గాని కాదనియు స్పష్టమగుచున్నది. కాబట్టి బాల్యకాలమందే పరమార్థ యత్నములను గావించి అజ్ఞానమును పారద్రోలు వారు ధన్యులు. దొంగను ఇంటి నుండి ఎంత త్వరగా బయటకు గెంటి వేసినా అంత మంచిది కదా. కావున ఏ క్షణమున జీవునకు ఇట్టి వివేకము ఉదయించునో ఆ క్షణమందే ఉత్తమ ఉత్తమ సాధనల ద్వారా ఆ హృదయ చోరులను తరిమివేసి ఆత్మానందమును బడయవలెను.
ఇచ్చట పరంతప అని సంబోధన యందు ఒక విశేషము కలదు. ఓ అర్జున, నీవు శత్రువులను తపింపచేయువాడవు. కావున అంతఃశత్రువులగు ఇచ్ఛాద్వేషములను కూడా తపింపచేయుము, నిర్మూలింపుము అని బోధించుటయగును. సర్వభూతాని అని పదమునకు శ్రద్ధాభక్తులు కలిగి భగవంతుని అర్చించువారు జ్ఞానవంతులు తప్ప తక్కిన అందరును అని అర్థము. ప్రశ్న: సుఖదుఖాది ద్వంద్వములు they they వేని నుండి ఆ ప్రాదుర్భవించును? ఉత్తరము: ఇచ్ఛాద్వేషముల నుండి. ప్రశ్న: సమస్త ప్రాణులు అజ్ఞానమును ఎప్పుడు పొందుచున్నవి? ఉత్తరము: పుట్టుకతోనే. పైన తెలిపిన అజ్ఞానము నుండి ఎవరు విముక్తులగుదురో తెలుపుచున్నారు. ఇరవై ఎనిమిదవ శ్లోకము. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః. పుణ్యకార్యతత్పరులగు ఏ జనుల యొక్క పాపము నశించిపోయినదో అట్టివారు సుఖ దుఃఖాది ద్వంద్వరూపమగు అజ్ఞానము నుండి విడువబడిన వారై దృఢవ్రతులై నన్ను సేవించుచున్నారు. వ్యాఖ్య: పరమాత్మను దృఢవ్రతులై సేవించిన వారికే బంధ విముక్తి లభించును. కాబట్టియే అనేకులు దైవ సాక్షాత్కారమునకై పెక్కు వ్రతములు నియమములు శీలించుచుందురు. మౌనవ్రతము, ఉపవాస వ్రతము, బ్రహ్మచర్య వ్రతము, స్వాధ్యాయ వ్రతము మున్నగు వానిని ఆచరించుదురు. కానీ వాని యందు పెక్కురికి దృఢత్వము స్థిరత్వము ఏర్పడుట లేదు. దానికి కారణమేమియో భగవానుడిచ్చట స్పష్టముగా తెలిపిరి. అనేక జన్మార్జిత పాపమే దానికి కారణము. ఆ పాపము హృదయమున ఉన్నంత వరకు పరమార్థ సాధనలయందు అడ్డుగా కలుగుచునే ఉండును. మురికి గుడ్డకు రంగు అంటనట్లు, చవిటి నేలలో విత్తనము మొలవనట్లు పాపకల్మషయుక్తమగు హృదయమున పరమార్థ బీజములు అంకురింపజాలవు. అట్టివారు ఒకవేళ వ్రతములను ప్రారంభించినను చక్కగా కొనసాగించలేరు. వాని యందు దృఢత్వము కలుగదు. విరేచనమునకు మందు తీసుకొనిన వాడు ఇంటియందు మొద మెదలక ఉండదలచినచో ఎట్లు సాధ్యపడదో, ఆ మందు కడుపులో త్రిప్పి వానిని బయటకెట్లు సాగనంపునో అట్లే పాపము రజోగుణము చిత్తమున కలవాడు ధ్యాననిష్టయందు కూర్చొనినను అవి వానిని లేపి బహిర్ముఖునిగా ఒనర్చును. కాబట్టి భగవానుని దృఢవ్రతములతో సేవింపవలననిన లోనగల పాపము నశింపవలెను. అది ఎట్లు నశించునో ఆ పద్ధతిని కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకమందు విశదీకరించిరి. పుణ్యకర్మల చేతను అనేక సత్కార్యములు ఆచరించుట వలనను నిష్కామ కర్మ యోగానుష్ఠానము చేతను జీవుని పాపమంతయు నశించిపోవును. కావున సాధకుడు మొట్టమొదట అనేక సత్కార్యములను దాన ధర్మములను పరోపకారమును, దివ్య మంత్రజపమును మున్నగు వానిని విరివిగా ఆచరించవలెను. కొందరు శుష్క వేదాంతులు పుణ్యకార్యములు కూడా బంధమును కలుగచేయును, కావున వానిని ఆచరించరాదని చెప్పుదురు. అది వారి యొక్క ఉన్మత్త ప్రేలాపమే కాని అన్యము కాదు. ఏలయనిన భగవానుడు గీతయందు పుణ్యకార్యములను సత్క్రియలను తప్పక చేయవలెనని పెక్కుచోట్ల ఆదేశించిరి. అంతియే కాదు, వానిని వదలవద్దని కూడా హెచ్చరించిరి. భగవద్వాక్యమునందు విశ్వాసము కలవారు ఆ ఆదేశమును తప్పక పాలించవలెను. పుణ్యకార్యములను చేయువానికి శుభాచరణశీలునకు దుర్గతి ఎన్నడూను కలుగదని కూడా ఇదివరలో భగవానుడు చెప్పియుండుట గమనించదగినది. కేవలము అతీత స్థితి యందున్న వానికి, ఇంద్రియ మనంబులను దాటియున్న వానికి, నిశ్చల సమాధినిష్ఠునకు పుణ్యము పాపము లేవని చెప్పిన వాక్యము సామాన్యులకు సాధకులకు అన్వయించరాదు. ఏలయనిన దానిచే ఆ సాధకుని చెడగొట్టినట్లే అగును. వారికి ఉభయభ్రష్టత్వము కలుగ చేసినట్లే అగును. తురీయ స్థితి యందున్న అట్టి జీవన్ముక్తులు కూడా వ్యుత్థాన దశయందు లోకాదర్శము కొరకు పుణ్యకార్యములను సత్క్రియలను చేయుచునే ఉందురు. ఈ ప్రకారముగా పుణ్యకార్యములచే పాపము నశించిన వారు సుఖ దుఃఖాది ద్వంద్వమోహరహితులై పరమాత్మను దృఢవ్రతములతో సేవించుదురు. దానిచే వారికి ఆత్మ సాక్షాత్కారము లభించి బంధ విముక్తి సిద్ధించుచున్నది. ఈ శ్లోకము ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ జనులకు ఈ ప్రకారముగా హెచ్చరించి హెచ్చరిక చేయుచున్నారు. ఓ జీవులారా, మున్ముందు మీ చిత్తములందు గల పాప పంకిలమును, జన్మ జన్మాంతరమునందు కావింపబడిన దుష్కార్యములను సంబంధించిన కల్మష బీజములను సత్క్రియల ద్వారా పుణ్యకార్య పుణ్యకార్య ఆచరణ ద్వారా క్షాళనము చేయుడు. అప్పుడే మీకు సుఖ దుఃఖ ద్వంద్వమో వ్యామోహము అంతరించి దైవవ్రతమందు దృఢత్వమేర్పడును. దానిచే మోక్షము సన్నిహితమగును. కాబట్టి సాధకులు భగవద్వాక్యమునందు విశ్వాసము కలిగి పుణ్యాచరణ తత్పరులై మెలుగవలెను. ఈ శ్లోకముల ద్వారా మరి ఒక విషయము స్పష్టమగుచున్నది. అది ఏది అనిన పరమార్థ రంగమున సాధకుడు కొన్ని దృఢ నియమములను వ్రతములను ఏర్పరచుకొనవలెను. లేనిచో మాయ దారి ఇవ్వదు. దుర్బల నియమములచే మాయ లొంగదు, మనసు స్వాధీనపడదు. రేకు గొడ్డలిచే బలవృక్ష బలమైన వృక్షము తెగదు కదా. ఈ రోజున ఇన్ని వేల జపములు చేయనిదే జ భుజింపను, ఇన్ని అధ్యాయములు పారాయణ పారాయణము చేయనిదే మరి ఒక పనిని తాకను. ఈ ప్రకారముగా దృఢ నిశ్చయములను కావించుకొనవలెను.
ఈ శ్లోకము వలన ఈ క్రింది విషయములు స్పష్టమడుచున్నవి. మొదటిది, మోక్షము పొందవలననిన సాధకుడు దృఢవ్రతములను శీలింపవలెను. రెండు, దృఢవ్రతము కలగవలననిన చిత్తమునందలి పాపము నశించవలెను. మూడు, పాపము నశించవలననిన పుణ్యకార్యములు సత్కర్మలను లెస్సగా ఆచరింపవలెను. ప్రశ్న: భగవంతుని దృఢవ్రతులై ఎవరు సేవింపగలరు? ఉత్తరము: పాపము నశించిన వారు. ప్రశ్న: పాపము ఎట్లు నశింపగలదు? ఉత్తరము: పుణ్యకార్యములచే. ప్రశ్న: పాపము నశించిన గలుగు ఫలితములేవి? ఉత్తరము: ద్వంద్వమోహ వినాశము, ధ్యాన దృఢత్వము.